Welcome to super fast fifty. ప్రవాస భారతీయులు తెలంగాణలో పెట్టుబడులు పెట్టి ఆర్థిక అభివృద్ధికి తోడ్పాటు అందించాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. తెలంగాణలో స్థాపించబోయే పరిశ్రమలకు మంచి ప్రోత్సాహకాలు అందిస్తామన్నారు. కొత్త పరిశ్రమల స్థాపనతో యువతకు ఉపాధి, రాష్ట్ర ఆర్థిక ప్రగతికి ఉపయోగపడే విధంగా ఉండాలని సూచించారు. ప్రవాస భారతీయులు పెట్టే పెట్టుబడులకు తెలంగాణ ప్రభుత్వం బాధ్యతగా జవాబుదారీతనంతో పనిచేస్తుందన్నారు. న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో సీఎం రేవంత్ రెడ్డి బృందానికి ఘన స్వాగతం లభించింది. అమెరికాతో పాటు దక్షిణ కొరియాలోనూ సీఎం పర్యటన కొనసాగుతోంది. పెట్టుబడుల సాధనలో ప్రవాస భారతీయులు ముందుకు రావాలని ఆయన కోరారు. ప్రభుత్వ భూమిని పేదలకు పంచి ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని, ఈ నెల చివరికల్లా ఇరవై నాలుగు వేల కోట్లతో ఇళ్ల నిర్మాణాన్ని చేపడతామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లి మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పేదలకు త్వరలోనే రేషన్ కార్డులు ఇస్తామని శుభవార్త చెప్పారు. ఇందిరమ్మ పాలనలో రైతులు సంతోషంగా ఉన్నారని, నెల రోజుల వ్యవధిలోనే ముప్పై రెండు వేల కోట్లతో రైతు రుణమాఫీ చేశామన్నారు. గువ్వలగూడెంలో పది లక్షలు విలువ చేసే అంతర్గత సీసీ రోడ్లు, పల్లె దవాఖానాను ప్రారంభించారు. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారని అభిప్రాయం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఈ ఏడాది కురిసిన వర్షాలకు నదులు నిండడంతో కాలువ ద్వారా నీటిని విడుదల చేస్తున్నట్లుగా వెల్లడించారు. రైతన్నలు వ్యవసాయ సాగును విస్తారంగా సాగించి సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఉప్పల్ నుంచి ఓఆర్ఆర్ వరకు రోడ్డు పనులు పది రోజుల్లో ప్రారంభిస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారు. అక్టోబర్ దసరా నాటికి ఫ్లైఓవర్ టెండర్ పిలిచి నవంబర్లో పనులు మొదలుపెట్టి పది నెలల్లో పద్దెనిమిది నెలల్లో పూర్తి చేస్తామన్నారు. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పరిశీలించారు. తెలంగాణలో కొత్త యూనివర్సిటీల ఏర్పాటుకు సంబంధించి గత ప్రభుత్వం పంపించిన బిల్లులకు జూలై ఆరున గవర్నర్ ఆమోదం తెలిపారు. ఈ నేపథ్యంలో విశ్వవిద్యాలయాల ఏర్పాటుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ మేరకు న్యాయశాఖ కార్యదర్శి తిరుపతి ఆగస్టు ఒకటిన గెజెట్ జారీ చేశారు. ఆ ప్రకారం ఘట్కేసర్లోని శ్రీనిధి, ఇబ్రహీంపట్నంలోని గురునానక్, సంగారెడ్డిలోని ఎంఎన్ఆర్, కావేరి, శామీర్పేటలోని నిక్మార్ వర్సిటీల ఏర్పాటుకు లైన్ క్లియర్ అయింది. ఉన్నత విద్యాశాఖ నుంచి ఉత్తర్వులు వెలువడ్డ తర్వాతే యూనివర్సిటీలు అందుబాటులోకి రానున్నాయి. ఫోర్త్ సిటీ వెనుక కాంగ్రెస్ భూదందా ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. వేల ఎకరాలను సేకరించి దోచుకునే కుట్ర అని ఆరోపించారు. ధరణిపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ధరణిపై వేసిన కమిటీ ఏం తేల్చిందని ప్రశ్నించారు. కేసీఆర్ కుటుంబ భూదోపిడీపై చర్యలు లేవన్నారు బండి సంజయ్. హైదరాబాద్ గుర్రంగూడలో బోనాల ఉత్పత్తుల్లో బండి సంజయ్ పాల్గొన్నారు. మేడారం వనదేవతలకు పచ్చని మొక్కలతోనే మొక్కులు తీర్చాలని మంత్రి సీతక్క అన్నారు. ప్రతి ఒక్క భక్తుడు మొక్కులు నాటాలని మంత్రి సీతక్క అన్నారు. అధికారులు కూడా రోడ్లకు ఇరువైపులా మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంపొందించాలని మంత్రి సూచించారు. వచ్చే మహాజాతరకు మేడారం పచ్చదనంతో కలకలలాడుతుందని సీతక్క అభిప్రాయం వ్యక్తం చేశారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో మంత్రి సీతక్క పర్యటించారు. మేడారంలో ఇరవై మంది మహిళలకు కళ్యాణ లక్ష్మి చెక్కులు, ఉన్నత విద్యను అభ్యసిస్తున్న నిరుపేద విద్యార్థులకు ఆర్థిక సాయం చేశారు. పలువురికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో పర్యటించిన మంత్రి సీతక్క మేడారంలో రైతులకు పండ్ల మొక్కలను పంపిణీ చేశారు. జిల్లా కలెక్టర్ దివాకర, డిఎఫ్ఓ జాదవ్తో కలిసి మేడారం ప్రాంగణంలో పండ్ల మొక్కలు నాటారు. అనంతరం మేడారంలో అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. పాలమూరు బిడ్డగా సీఎం రేవంత్ రెడ్డి జిల్లా అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నారని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మహబూబ్ నగర్ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే కార్యాచరణ ప్రణాళికను దశల వారీగా అమలు చేస్తామన్నారు. రైతులకు సాగునీటి కష్టాలు, ప్రజలకు తాగునీటి అవసరాలను తీర్చే విషయంపై దృష్టి సారించామన్నారు. స్టడీ టూర్లో భాగంగా ఆయన మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గంలోని శ్రీ కురుమూర్తి దేవాలయం, కోయిల్ సాగర్ ప్రాజెక్ట్, సరళ సాగర్లకు ప్రాజెక్టును సందర్శించారు. కేసీఆర్ పాలనలో పాలమూరు జిల్లాలను నిర్లక్ష్యం చేశారని ధ్వజమెత్తారు. కురుమూర్తి స్వామి దేవాలయంపైకి రోడ్డు వేయడానికి కోయిల్ సాగర్, సరళ సాగర్లను పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దేందుకు మూడు కోట్ల రూపాయల నిధులు విడుదల చేస్తున్నామని ప్రకటించారు. పర్యాటక కేంద్రాలు అభివృద్ధి చేస్తే స్థానిక యువతకు ఉపాధి దొరుకుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద ఆశాజనకంగా చేరుకుంటోంది. దీంతో ప్రాజెక్టు వరద నీటితో నిండు కుండలా మారింది. ప్రాజెక్టుకు వరద పెరగడంతో ఈ రోజు క్రస్ట్ గేట్లు పైకెత్తి నీటిని దిగువకు వదిలేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నుంచి దిగువకు నీటిని విడుదల చేస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల డెబ్బై ఆరు అడుగులు నమోదైంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల డెబ్బై రెండు టీఎంసీల నీరు ఉన్నట్లుగా అధికారులు తెలిపారు. వక్ఫ్ బోర్డు స్వయం ప్రతిపత్తిని మోదీ ప్రభుత్వం తొలగించాలని యోచిస్తోంది ఏఐఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. ఇక బీజేపీ తొలి నుంచి ఈ బోర్డులకు వక్ఫ్ ఆస్తులను వ్యతిరేకమన్నారు. కాషాయ పాలకులు హిందుత్వ అజెండాపై పనిచేస్తున్నారని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం మతతత్వ రాజకీయాలతో ముస్లిం మైనార్టీలకు అన్యాయం చేస్తోందన్నారు. ఇలాంటి చర్యలు భవిష్యత్తుకు మంచిది కాదని ఓవైసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. చాదర్ఘాట్ బ్రిడ్జ్ రిటైనింగ్ వాల్ కొంత భాగం విరిగిపోవడంతో ప్రమాదకరంగా మారింది. మరమ్మతులు లేకపోవడంతో రిటైనింగ్ వాల్ శిథిలావస్థకు చేరుకుంది. ఈ వంతెన మీదుగా నిత్యం వేలాది వాహనాలు, పాదచారులు ప్రయాణాలు చేస్తుంటారు. వంతెనకి ఇరువైపులా రిటైనింగ్ వాల్ పూర్తిగా దెబ్బతింది. పాదచారులు, చిన్నారులు ఏమాత్రం అదుపు తప్పినా బ్రిడ్జ్ పైనుంచి కింద పడిపోయే ప్రమాదం పొంచి ఉంది. అధికారులు స్పందించి కనీస మరమ్మతులు చేయించాలని ప్రజలు కోరుతున్నారు. బోనాల పండుగ సందర్భంగా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కుర్మల్గూడలో ఉన్న బంగారు మైసమ్మ దేవాలయాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సందర్శించారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు భట్టి. ఈ సందర్భంగా కాసువాగు రైతులు డిప్యూటీ సీఎంకు వినతి పత్రాలు అందజేశారు. వారి సమస్యలను పరిశీలించి సంబంధిత అధికారులతో విచారణ చేయించి చర్యలు తీసుకుంటామని డిప్యూటీ సీఎం హామీ ఇచ్చారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో పోలీసులు వినూత్న తరహాలో గంజాయి, నాటుసారాలను గుర్తించారు. శిక్షణ పొందిన పోలీస్ జాగిలాలతో అనుమానాస్పద స్థావరాల్లో సోదాలు నిర్వహిస్తున్నామని మణుగూరు సీఐ సతీష్ కుమార్ తెలిపారు. జిల్లా పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మణుగూరు పోలీసులు జనసంచారం ఎక్కువగా ఉన్న ప్రాంతంలో మాదక ద్రవ్యాల కోసం గాలింపు చేపట్టారు. శివలింగాపురం గ్రామంలో అనుమానాస్పదంగా ఉన్న గురవయ్య అనే వ్యక్తి ఇంట్లో పోలీస్ జాగిలాలతో రెండు కిలోల గంజాయిని పసిగట్టారు. పక్కనే ఉన్న మరో ఇంట్లో కూడా స్నిఫర్ డాగ్ నాటుసారాను గుర్తించింది. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వేగంగా మాదక ద్రవ్యాలను గుర్తుపట్టడంలో ఈ గ్రీస్ అనే డాగ్ గోల్డ్ మెడల్ కూడా సాధించిందని తెలిపారు. భద్రాద్రి జిల్లా ఇల్లందు పట్టణం కొత్త బస్టాండ్లో ప్రయాణికులకు పోలీసులు మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పించారు. గంజాయి, నాటుసారా, డ్రగ్స్ వాడుతున్నా అమ్ముతున్నా సమాచారం అందిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ చంద్రబాను, సిఐ బత్తుల సత్యనారాయణ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మాదక ద్రవ్యాల వినియోగానికి అలవాటు పడ్డ యువత మంచి భవిష్యత్తును పాడు చేసుకుంటోందన్నారు. బస్ స్టేషన్లోని మహిళా ప్రయాణికులకు మాదక ద్రవ్యాలు, సైబర్ నేరాలపై డీఎస్పీ అవగాహన కల్పించి గోడ పత్రికలను ఆవిష్కరించారు. నిజామాబాద్ జిల్లా బోధన్లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితుల మధ్య వర్గీకరణ పేరుతో చిచ్చు పెడుతున్నాయని మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి మండిపడ్డారు. ఇకనైనా వర్గీకరణ బిల్లును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అన్నింటినీ అమలు చేస్తోందన్నారు. పినపాక నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల్లో సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు పర్యటించారు. కంకాలమ్మ ఆలయం వద్ద మొక్కలు నాటారు. ప్రతి మండల కేంద్రంలో ఒక మినీ స్టేడియం ఏర్పాటుతో పాటు కాగజ్ నగర్లో స్కిల్ యూనివర్సిటీ శాఖను ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి కోరడం జరిగిందన్నారు. సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే క్రమంలో ఎప్పుడు ముందుంటానని అన్నారు. హుమయూన్ నగరం నగర్లో శుక్రవారం అర్ధరాత్రి జరిగిన దారి దోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. ఎనిమిది మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఇందులో ఒక మైనర్ కూడా ఉన్నాడు. నిందితుల వద్ద నుంచి ఒక gold chain, Apple cell phone, కత్తి, ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. A one, A two, A త్రీలపై వివిధ పోలీస్ స్టేషన్స్ లో ఇప్పటికే దొంగతనాల కేసులు ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు. దోపిడీ కేసును ఛేదించిన పోలీసులు south west zone D C P Chandramohan అభినందించారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీలో సర్కారు దవాఖానాలకు రోగుల తాకిడి పెరిగింది. నెల రోజులుగా కురుస్తున్న వర్షాలు, సీజనల్ వ్యాధులతో ప్రజలు రోగాల బారిన పడి ఆసుపత్రులకు పోటెత్తుతున్నారు. సీజనల్ వ్యాధులతో వచ్చే రోగుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతోందని వైద్యులు చెబుతున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం లోపించడంతో దోమలు పెరిగి విషజ్వరాలు, డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయి. ఏటూరు నాగారం, మంగపేట, తాడ్వాయి, కాన్వాయిగూడెం మండలాల్లో ఎక్కడ చూసినా ఇంటికి ఇద్దరు చొప్పున జ్వరం బారిన పడుతున్నారు. వంద నుంచి నూట యాభైకి పైగా ఓపీలు చూస్తున్నామని, అందులో ఎక్కువగా జ్వరం వచ్చిన వారే ఎక్కువగా ఉన్నారని, ప్లేట్లెట్ కౌంట్స్ పడిపోతున్న వారే ఎక్కువగా అడ్మిట్ అవుతున్నారని డాక్టర్స్ తెలిపారు.
గంజాయిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎక్కడికక్కడ తనిఖీలు చేపడుతూ స్మగ్లింగ్ చేసే వారి ఆట కట్టిస్తున్నారు. అయినా రోజు ఏదో ఒక చోట మత్తు పదార్థాలు సరఫరా చేస్తూ నిందితులు పట్టుబడుతూనే ఉన్నారు. తాజాగా శంషాబాద్లో భారీగా గంజాయి పట్టుబడింది. శంషాబాద్ పోలీసులు, సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు ఆపరేషన్ నిర్వహించి ఓ కంటైనర్లో తరలిస్తున్న ఎనిమిది వందల కేజీల గంజాయిని పట్టుకున్నారు. కంటైనర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని కంటైనర్ను సీజ్ చేశారు. పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు రెండు కోట్ల ఎనభై లక్షల వరకు ఉంటుందని సైబరాబాద్ ఎస్ఓటీ డీసీపీ తెలిపారు. హైదరాబాద్ అబిడ్స్లో కిడ్నాప్ అయిన బాలిక కేసును పోలీసులు ఛేదించారు. కిడ్నాపర్ను కొత్తూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కిడ్నాపర్ ఎండి బిలాల్ బీహార్కు చెందిన వ్యక్తిగా గుర్తించారు. చిన్నపిల్లల కిడ్నాప్లో ఆరితేరిన బిలాల్ చిన్నారులను కిడ్నాప్ చేసి బీహార్లో విక్రయిస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు కేసు ఛేదించారు. పన్నెండు గంటల్లో కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. ఛత్తీస్గఢ్ జిల్లా నారాయణపూర్ జిల్లాలో పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా కచ్చపాల్, ఇర్బట్టి, టోకే తదితర ప్రాంతాల్లో పోలీసులు సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. కొహమెట పోలీస్ స్టేషన్ పరిధిలోని కచ్చపాల్ పర్వత ప్రాంతంలో తమకు మావోయిస్టులకు ఎదురు కాల్పులు జరిగినట్లుగా పోలీసులు ధృవీకరించారు. భద్రతా బలగాల ప్రతీకార చర్యకు తాళలేక అటవీ మార్గం నుంచి మావోలు పారిపోయారు. ఘటనా స్థలంలో పది కిలోల బరువు గల రెండు ఐఈడి బాంబులను స్వాధీనం చేసుకుని భద్రతా బలగాలు అక్కడే నిర్వీర్యం చేశాయి. రంగారెడ్డి జిల్లాలోని శ్రీరస్తు బార్ అండ్ రెస్టారెంట్తో పాటు హోటల్ను సీజ్ చేశారు పోలీసులు. గత నెల ముప్పైన సాఫ్ట్వేర్ యువతిపై అదే హోటల్లో అత్యాచారం జరిగినట్టుగా పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో నిబంధనలు పాటించడం లేదని హోటల్ను సరూర్నగర్ పోలీసులు సీజ్ చేశారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్నామని హోటల్పై ఆరోపణలున్నాయి. రాచకొండ సిపి సుధీర్ బాబు విజ్ఞప్తితో Kandukur sub divisional magistrate hotel మూసివేతకు ఆదేశాలు జారీ చేశారు. బంజారాహిల్స్లోని మెరిడియన్ స్కూల్లో ఇంటర్ స్కూల్ కల్చరల్ కాంపిటీషన్ పోటీలు ఘనంగా జరిగాయి. మిలాంజ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పేరుతో వేడుకలు నిర్వహించారు. నగరంలోని ఇరవై పాఠశాలలకు చెందిన సుమారు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొన్నారు. భరతనాట్యం, కూచిపూడి, కథక్తో పాటు పాశ్చాత్య నృత్యాలు, సంగీతం, వీధి నాటకాలు, meme culture debate, facial fantasy, పద్యాల పోటీలు వంటి విభిన్న రకాల కార్యక్రమాల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఏపీ సచివాలయంలో ఇవాళ రేపు జిల్లా కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరగనుంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక తొలిసారిగా జరగనున్న ఈ సమావేశంలో సీఎం చంద్రబాబు రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాల అమలుపై దిశానిర్దేశం చేయనున్నారు. జిల్లాల్లో పాలనాపరమైన అంశాలు, విధాన నిర్ణయాలు, సంక్షేమ పథకాల అమలు, ఇసుక, వ్యవసాయ రంగం, ఇతర అంశాల్లో నెలకొన్న సమస్యలపై ప్రభుత్వానికి స్పష్టత ఇవ్వనున్నారు. వివిధ శాఖల అంశాలపై సంబంధిత శాఖల కార్యదర్శులు ప్రజెంటేషన్లు ఇవ్వనున్నారు. శ్రీశైలం మహాపుణ్యక్షేత్రానికి భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. వీకెండ్ కావడంతో కృష్ణానది సుందర దృశ్యాలు చూడటానికి సందర్శకులు శ్రీశైలానికి బారులు తీరారు. దీంతో శ్రీశైల క్షేత్రంలో భక్తులు రద్దీ అనూహ్యంగా పెరిగింది. క్షేత్రమంతా భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు నాలుగు గంటల సమయం పట్టింది. ఇక మువ్వన్నెల జెండా, రంగుల విద్యుత్ కాంతుల వెలుగుల్లో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ఈ దృశ్యాన్ని చూసి అందరూ ఫిదా అవుతున్నారు.
ఆహ్లాదకర వాతావరణం, మంగళకర వాయిద్యాల నడుమ ఆది దంపతులు పల్లకీపై దర్శనమిచ్చారు. శ్రీశైలం మల్లన్న సన్నిధిలో శ్రీ స్వామి అమ్మవార్లకు పల్లకీ ఉత్సవం వైభవంగా సాగింది. లోక కళ్యాణం కోసం శ్రీశైల దేవస్థానం ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం పౌర్ణమి, మూల నక్షత్రం రోజుల్లో సర్కారు సేవగా పల్లకీ సేవ నిర్వహిస్తోంది. శ్రీశైలం వీధుల్లో స్వామి అమ్మవార్లు భక్తులకు అభయ ప్రదానం చేస్తూ లోక సంచారం చేశారు. స్వామి అమ్మవార్లను కొలువు తీర్చి విశేష పూజలు నిర్వహించారు. ఆలయ ఆశీర్వచన మండపంలో లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ అర్చక స్వాములు సంకల్ప పూజలు నిర్వహించారు. ఏపీలో రాక్షస పాలన సాగుతోందని మాజీ సీఎం జగన్ పేర్కొన్నారు. ఏపీలో రాజకీయ హింస పెరిగిపోయిందని ఆరోపించారు. ఏపీలో ప్రభుత్వ పెద్దలు అండగా దాడులు జరుగుతున్నాయన్నారు. ఏపీలో కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తెలిపారు. నంద్యాల, జగ్గయ్యపేట ఘటనలే ఇందుకు నిదర్శనమని పేర్కొన్నారు. ఎవరు ప్రశ్నించినా కేసులతో వేధిస్తున్నారన్నారు. ప్రతి కార్యకర్తకు పార్టీ అండగా ఉంటుందని ఎక్స్ వేదికగా వైఎస్ జగన్ పేర్కొన్నారు. నాయకలంకలో ఏర్పాటు చేస్తున్న క్షిపణి పరీక్ష కేంద్రం ద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని భారత రక్షణ శాస్త్రవేత్త సతీష్ రెడ్డి తెలిపారు. మండలి వెంకటకృష్ణారావు తెలుగు వైభవ పురస్కారాన్ని తనకు అందించడం శాస్త్రవేత్తలందరికీ దక్కిన గౌరవమని అన్నారు. మండలి వెంకటకృష్ణారావు తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా భారత రక్షణ శాస్త్రవేత్త సతీష్ రెడ్డికి పురస్కారాన్ని మండలి ఫౌండేషన్ అధ్యక్షులు బుద్ధా ప్రసాద్ అందజేశారు. తిరుపతి కార్పొరేషన్ కార్యాలయంలో చిరుతిళ్ల కుంభకోణం జరిగిందని జనసేన నేత కిరణ్ రాయల్ అన్నారు. వైసీపీ హయాంలో చిరుతిళ్లకు మూడు కోట్లు ఖర్చు చేశారని, దీనిపై ఆ పార్టీకి చెందిన కార్పొరేటర్సే ఫిర్యాదు చేశారన్నారు. నియమించకుండానే తొంభై మందికి జీతాలు ఇచ్చినట్లుగా రికార్డులు సృష్టించారన్నారు. నగర పాలక సంస్థలో ఎలాంటి వ్యక్తులు పనిచేయలేదని చెప్పారు. రెండు కోట్ల విలువైన డబుల్ డెక్కర్ బస్సును చెత్తకుప్పల మధ్య పెట్టారన్నారు. ఏపీని గత ప్రభుత్వం సర్వనాశనం చేసిందని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో గత ఐదేళ్లలో అభివృద్ధి కుంటుపడిందని తెలిపారు. వైసీపీని ప్రజలు తిరస్కరించారని అన్నారు. ఆ పార్టీ వాళ్ళు మళ్లీ అధికారంలోకి వస్తామని గొప్పలు చెబుతున్నారని ఎద్దేవా చేశారు. వైసీపీ వాళ్ళు ఐదు లక్షల కోట్లు దోచేశారని, జగన్ ఒకరే రెండు లక్షల కోట్ల దోపిడీ చేశారని ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చాక జలాశయాలు నిండుకుండలా మారాయని మంత్రి ఆదినారాయణ రెడ్డి అన్నారు. నదుల అనుసంధానం జరిగితే మెట్ట ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని తెలిపారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో మినరల్ వాటర్ ప్లాంట్లోని ల్యాబ్ను మంత్రి పరిశీలించారు. ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించాలని అధికారులను ఆదేశించారు. బందర్ పోర్టు పనులు వేగవంతం చేస్తామని మంత్రి కొల్లు రవీంద్ర హామీ ఇచ్చారు. నిరుద్యోగ యువత కోసం మచిలీపట్నంలో జాబ్ మేళా నిర్వహించనున్నట్లుగా తెలిపారు. త్వరలోనే స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో మంత్రి ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు.
విశాఖ రైల్వే స్టేషన్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఉదయం ఓ ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు చెలరేగి పలు బోగీలు అగ్నికి ఆహుతయ్యాయి. కోర్బా నుంచి విశాఖకు వచ్చిన రైలు ఏసీ బోగీల్లో మంటలు చెలరేగడంతో B six, B seven, M వన్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనతో రైల్వే స్టేషన్ పరిసరాల్లో దట్టంగా పొగలు కమ్ముకున్నాయి. దీంతో ప్రయాణికులను బయటకు పంపించిన అధికారులు అగ్నిమాపక సిబ్బంది సహకారంతో మంటలను ఆర్పేశారు. రైల్వే సిబ్బంది, అగ్నిమాపక దళాలు మంటలను అదుపు చేశారు. ప్లాట్ఫామ్పై రైలు నిలిచి ఉన్న సమయంలోనే ప్రమాదం సంభవించింది. కోర్బా నుంచి విశాఖ రైల్వే స్టేషన్కు ఉదయం చేరుకున్న రైలు నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్పై ఉండగా మంటలు చెలరేగాయి. అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టరేట్ ఆఫీస్ ఫైళ్ల దగ్ధం కేసులో పోలీసులు విచారణను వేగవంతం చేశారు. పలువురుపై కేసు నమోదు చేశారు. ఇప్పటికే మాజీ M L A Nawaz Basha, municipal vice chairman చలపతిపై non bailable case నమోదైంది. నిందితులపై ఫోర్జరీ, ప్రభుత్వ రికార్డుల ఫోర్జరీ, దొంగతనంతో పాటు సాక్ష్యాలను చెరిపివేయడం, నిందితులకు సహకరించడం లాంటి తదితర సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో తెల్లవారుజాము నుంచి పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. దాదాపు పది మంది సీఐలు, ఎస్ఐలు, అరవై మందికి పైగా సాయుధ పోలీసులు పట్టణంలో విస్తృత తనిఖీలు నిర్వహించారు. స్థానిక అరుంధతివాడలో సరైన ధృవీకరణ పత్రాలు లేని పదకొండు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. గంజాయి అమ్మకాలపై ప్రత్యేక నిఘా ఉంచామని, రెండు కేసులు ఉన్నా ఎక్కువ నమోదైతే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని వెల్లడించారు. అనుమానిత ప్రాంతాలపై ప్రత్యేకంగా ఉంచామని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఉపేక్షించేది లేదని అన్నారు. విపక్షాలు ఏం చేసినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్లీ ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ధీమా వ్యక్తం చేశారు. గత మూడు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుచుకున్న స్థానాల కంటే బీజేపీకి ఈ ఎన్నికల్లో అధిక స్థానాలు లభించాయన్న విషయం వారికి తెలియదని ఎద్దేవా చేశారు. అస్థిరతను కోరుకుంటున్న ఈ నేతలు పదే పదే ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం కొనసాగదని ప్రచారం చేస్తున్నారని తెలిపారు. తమ ప్రభుత్వం ఐదేళ్ల పదవీ కాలం పూర్తి చేయడంతో పాటు రానున్న ఎన్నికల్లోనూ విజయం సాధించి తదుపరి ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరుతుందని అన్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో తమ పార్టీ ఏకీభవించడం లేదని బీఎస్పీ అధినేత్రి మాజీ సీఎం మాయావతి అన్నారు. ఎస్సీలు, ఎస్టీలకు చెందిన వ్యక్తుల రిజర్వేషన్ల ఉపసంహరణకు అనుమతించాలని తమ పార్టీ ఏమాత్రం అంగీకరించబోదని అన్నారు. అఘాయిత్యాలను ఎస్సీ ఎస్టీ ప్రజలు ఒక సమూహంగానే ఎదుర్కొన్నారని తెలిపారు. ఈ వర్గమంతా సమానంగా ఉన్నందున ఉపవర్గీకరణ చేయడం సరికాదని మాయావతి అభిప్రాయపడ్డారు. అక్టోబర్ రెండున తాను పార్టీ ప్రారంభించడం లేదని, బీహార్ ప్రజలు కొత్త పార్టీని ప్రారంభించుకుంటున్నారని రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అన్నారు. గతంలో రాజకీయ పార్టీల గెలుపు కోసం పనిచేశానని, ఇప్పుడు మాత్రం బీహార్ ప్రజలకు వ్యూహకర్తగా పనిచేయబోతున్నానని తెలిపారు. బీహార్ నుంచి యువత వలసలు ఆపడానికి బీహార్ను నితీష్, లాలూల నుంచి విముక్తి చేయడమే తమ పార్టీ ప్రధాన ఎజెండా అని పీకే స్పష్టం చేశారు. మాజీ ప్రధాని హెచ్డి దేవగౌడ ఢిల్లీ పర్యటనలో భాగంగా మెట్రోలో ప్రయాణించారు. మాజీ ప్రధాని తమతో ప్రయాణించడంతో ప్రయాణికులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దేవగౌడ అధికారులతో ముచ్చటిస్తూ మెట్రో సేవల గురించి తెలుసుకున్నారు. కాగా ఢిల్లీలో మోదీ ఏర్పాటు చేసిన ప్రధానమంత్రుల మ్యూజియాన్ని దేవగౌడ శనివారం సందర్శించారు. దానికి సంబంధించిన విషయాలను సోషల్ మీడియా ఎక్స్లో పంచుకున్నారు.
జమ్మూ కాశ్మీర్లో ఇద్దరు పశువుల కాపర్లు వరదలో చిక్కుకున్నారు. పూంచ్ జిల్లా సాజియన్కు చెందిన ఇద్దరు మైనర్ బాలులు పశువులు కాసేందుకు వెళ్లారు. ఆ సమయంలో అక్కడి నాలా ఉప్పొంగి వరద పారింది. దీంతో ఆ ఇద్దరు అవతల వైపు చిక్కుకున్నారు. సమాచారాన్ని అందుకున్న పోలీసులు వారిని తాడు సహాయంతో సురక్షితంగా తరలించారు. బంగ్లాదేశ్లో మళ్లీ హింస చెలరేగింది. పోలీసులు విద్యార్థి సంఘాల మధ్య జరిగిన ఘర్షణలో ముప్పై మంది మృతి చెందినట్లుగా తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా బంగ్లాదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే పోలీసులు విద్యార్థి సంఘాల మధ్య తీవ్ర ఘర్షణ జరిగినట్లుగా తెలుస్తోంది. బీహార్ సీఎం కార్యాలయానికి గుర్తు తెలియని వ్యక్తులు బెదిరింపు ఈమెయిల్ పంపడం కలవరం రేపింది. ఇక సీఎం ఆఫీస్ బాంబుతో పేల్చేస్తామని బీహార్ స్పెషల్ పోలీసులు తమను అడ్డుకోలేరని మెయిల్లో హెచ్చరించారు. తాము ఆల్ ఖైదాకు సంబంధించిన వాళ్లమని పేర్కొన్నారు. గత నెల పదహారున వచ్చిన ఈ బెదిరింపు మెయిల్ గురించి సీఎం ఆఫీస్ అధికారులు ఆదివారం వెల్లడించారు. ఈ బెదిరింపు మెయిల్పై బీహార్ పోలీసులు ఉగ్రవాద వ్యతిరేక దళం దర్యాప్తు చేస్తున్నాయి. సచివాలయ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ మెయిల్ చేసిన గుర్తు తెలియని వ్యక్తిని గుర్తించే పనిలో ఉన్నట్లుగా స్టేషన్ హౌస్ ఆఫీసర్ తెలిపారు. ఒలింపిక్స్ లో భారత స్టార్ షట్లర్ లక్ష్య సేన్ కీలక మ్యాచ్లో ఓటమి పాలయ్యాడు. ఆదివారం జరిగిన పురుషుల సింగిల్స్ సింగిల్స్ సెమీస్లో ఇరవై ఇరవై రెండు, పద్నాలుగు ఇరవై ఒకటి తేడాతో డెన్మార్క్ షట్లర్ విక్టర్ అలెక్సన్ చేతిలో పరాజయం చవిచూశాడు. దీంతో ఫైనల్స్ కు చేరిన స్వర్ణం లేదా రజతం గెలుచుకునే అవకాశాన్ని చేజార్చుకున్నాడు. లక్ష్య సేన్ ఇప్పుడు కాంస్య పతకం కోసం మరో మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. తొలి గేమ్ ఆరంభంలో వెనుకబడినట్లుగా కనిపించిన లక్ష్య సేన్ తర్వాత పుంజుకున్నాడు. ఒక దశలో పదిహేను పదకొండు తేడాతో ఆధిక్యంలో నిలిచాడు. మరోవైపు అక్సెల్సెన్ క్రమంగా జోరు పెంచాడు. లక్ష్య సేన్ గేమ్ పాయింట్లు వృధా చేసుకున్నాడు. రెండో సెట్లో లక్ష్య సేన్ ఏడు సున్నాతో భారీ ఆధిక్యం కనబరిచినా తర్వాత తేలిపోయాడు. డెన్మార్క్ షట్లర్ జోరు పెంచి పాయింట్లు సాధించి ఈ గేమ్తో పాటు మ్యాచ్ను కూడా సొంతం చేసుకున్నాడు. ఒలింపిక్స్ లో భారత హాకీ జట్టు సత్తా చాటింది. ఆదివారం క్వార్టర్ ఫైనల్లో ప్రపంచ నెంబర్ టూ బ్రిటన్ను ఓడించి సెమీస్కు చేరుకుంది. క్వార్టర్ ఫైనల్లో భారత్ తొలుత మ్యాచ్ ఒకటి ఒకటి తేడాతో టై అయింది. షూటౌట్లో భారత్ నాలుగు రెండు తేడాతో గెలుపొందింది. తొలి క్వార్టర్లో ఇరు జట్లు గోల్ చేయలేదు. రెండో క్వార్టర్ ఆరంభమైన కాసేపటికే భారత్ డిఫెండర్ అమిత్ రోహిదాస్ మ్యాచ్కు దూరమయ్యాడు. హాకీ స్టిక్తో బ్రిటన్ ఆటగాడి తలపై కొట్టాడని భావించిన రిఫరీలు రోహిదాస్ను రెడ్ కార్డ్ ద్వారా బయటకు పంపించారు. దీంతో భారత తర్వాత భారత్ పది మందితోనే ఆడింది. ఇరవై రెండవ నిమిషంలో captain Harmanpreet Singh penalty corner ద్వారా గోల్ సాధించి భారత్ను ఆధిక్యంలో నిలిపాడు. ఇరవై ఏడవ నిమిషంలో మోర్టన్ లీ గోల్ చేయడంతో స్కోరు సమమైంది. తర్వాతి రెండు క్వార్టర్లో ఇరు జట్లు గోల్ చేయలేకపోయాయి. దీంతో మ్యాచ్ షూటౌట్కు దారితీసింది.
Tokyo Olympics కు చేతి గుర్తులను చెరిపివేస్తూ పారిస్లో స్టార్ జిమ్నాస్ట్ సిమోన్ బైల్స్ పసిడి వేట కొనసాగుతోంది. టీమ్ ఆల్రౌండ్ విభాగాల్లో స్వర్ణాలు నెగ్గిన బైల్స్ శనివారం వాల్ట్లోనూ ఛాంపియన్గా నిలిచింది. ఫైనల్స్లో పదిహేను పాయింట్ మూడు స్కోరుతో బంగారు పతకం సొంతం చేసుకుంది. మిగతా ఏ జిమ్నాస్ట్ పదిహేను స్కోర్ను అందుకోలేకపోయారు. టోక్యోలో వాల్ట్ స్వర్ణం గెలిచిన బ్రెజిల్ జిమ్నాస్ట్ రెబెకా ఈసారి రజతానికే పరిమితమైంది. అమెరికాకు చెందిన కేరీ కాంస్యం దక్కించుకుంది. చెకోస్లోవేకియా జిమ్నాస్ట్ వెరా కెసెలోవ్స్కా తర్వాత వాల్ట్లో రెండు స్వర్ణాలు గెలిచిన తొలి జిమ్నాస్ట్గా బైల్స్ రికార్డ్ సృష్టించింది. ఏడు స్వర్ణాలు సాధించిన బైల్స్ ఒలింపిక్స్లో అత్యధిక పతకాలు గెలిచిన మహిళా జిమ్నాస్ట్లో మూడో స్థానంలో ఉన్నారు. ఇది వాటి super fast fifty. Keep watching H M T V.